March ఐదవ తారీఖు bhudavaram రోజున dhanassu rashivariki madyanam ఒకటి ఇరవై ఐదు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. కనుక ఈ dhanassu రాశి వారి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఉండకపోతే చాలా ధన నష్టం అనేది జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే మార్చి ఐదవ తారీఖు bhudavaram రోజున madyanam ఒకటి ఇరవై ఐదు తర్వాత dhanassu రాశి వారికి ఎలాంటి సమస్య ఎదురవుతుంది, ఏ విషయంలో dhanassu రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యానికి, క్రమశిక్షణకి, సమయపాలనకి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ dhanassu రాశి వారు ఏ పని చేసినా క్రమశిక్షణతో కూడి ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఏదైనా పనిని అంటే అప్పజెప్తే అది ఎంతటి హార్డ్ వర్క్ అయినప్పటికీ వీరు చాలా సునాయాసంగా, చాలా తెలివిగా ఆలోచించి ఆ పనిలో విజయాన్ని పొందుతారు. అంతేకాదు, ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించారు అంటే ఆ పనిలో తప్పకుండా విజయం అనేది వీరు పొందే వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఆ పనిలో విజయాన్ని పొందే అంతవరకు ప్రయత్నించడమే కాకుండా వీరు తప్పకుండా ఆ పనిలో విజయాన్ని కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరు క్రమశిక్షణతో పనులను పూర్తి చేస్తారు కనుక. క్రమశిక్షణతో పనులను పూర్తి చేయటం వల్ల వీరు తప్పకుండా ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంది అంటే సరిపోతుంది, ఇక వెంటనే వెళ్ళి ఆపద నుండి వారిని రక్షించాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ఆపద నుండి వారిని ఎలా బయటికి తీసుకురావాలి, వారి యొక్క సమస్యను ఎలా తొలగించాలి అనేటటువంటి దానిపైన దృష్టిని పెడుతూ ఉంటారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తులు ఎప్పుడైనా సరే ఎదుటి వారిని వీరి మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ అస్సలు బాధ పెట్టరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అదే అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారు ఏదైనా సమస్యల్లో ఉన్నారు అంటే వారిని సమస్య నుండి ఎలా బయటికి తీసుకురావాలా అని ఆలోచించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని చెబుతూ ఉంటారు. అంటే వారి యొక్క సొంత చుట్టాలు అయినా బంధువర్గాలు అయినా తప్పు చేస్తే అందరికీ సమానమైనటువంటి శిక్ష ఉండాలి అంటారు. అంటే వారి యొక్క తోబుట్టువు అయినా సరే ఎవరైనా సరే తప్పు చేశారు అంటే సమానమైనటువంటి శిక్షను అనుభవించి తీరాలి అని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అంటే మంచితనం కూడా ఉంటుంది, చాలా మంచితనం ఉంటుంది. వీరు ఏదైనా సరే జీవితంలో సాధించాలి అనుకున్నట్లు అయితే గనక వీరు తప్పకుండా సాధించి తీరేటటువంటి పట్టుదల అధికంగా ఉంటుంది. సమాజంలో కూడా ఈ dhanassu రాశి వారికి మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజంలో ఎందుకు వీరికి మంచి పేరు ఉంటుంది అంటే ఎవరినైనా సరే నవ్వుతూ అంటే సంతోషంగా హార్ట్ హార్ట్ఫుల్గా అంటే మనస్ఫూర్తిగా వారిని పలకరిస్తూ ఉంటారు. ఆ యొక్క మంచితనం, వీరి యొక్క మాట మర్యాద అనేది ఇతరులకి ఎక్కువగా నచ్చి వీరు అంటే ఇతరులని ఎక్కువగా వీరు ఆకట్టుకుంటూ ఉంటారు వీరి యొక్క మాట తీరుతో. అలాంటి ఒక సున్నితమైనటువంటి మనస్తత్వం, అలానే మంచి ఆకట్టుకునేటటువంటి వాగ్వాదం అనేది వీరికి మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. వీరు చాలా మంచి వ్యక్తులు, అలానే మంచి అంటే మనస్తత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. కనుక dhanassu రాశి వారికి జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి కోరిక అధికంగా ఉంటుంది. దానివల్ల సుఖది జీవితానికి కూడా వీరు దూరం అవుతూ ఉంటారు. ఎప్పుడు అంటే డే అండ్ నైట్ కష్టపడుతూ వర్క్ చేస్తూ ఉంటారు. తద్వారా వీరు సంతోషాలని సుఖాలను కూడా పక్కన పెడుతూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని కూడా తెలుసుకుందాం. ఆ సమయంలో వీరికి ఏదైనా అంటే శుభవార్త కూడా రావచ్చు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అందరికీ కూడా ఒకేలాగా ఉంటుంది అని చెప్పలేము. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒకరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది, మరొకరికి అంటే ఆస్తి విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, నగల విషయంలో కావచ్చు, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేయటం వల్ల మీరు డబ్బు నష్టం కానీ లేదా ఆస్తి నష్టం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ dhanassu రాశిలో జన్మించిన వారికి ఖచ్చితంగా అంటే మంచి చెడు అనేటటువంటివి తెలిసి ఉంటాయి. ఎవరితో ఎలా ఉండాలి అనేటటువంటి విధానంలో ఎక్కువ ఎక్స్పర్ట్ అని చెప్పుకోవచ్చు. అంటే ఎవరితో ఎలా నడుచుకోవాలి, నడక, నడవడిక, గుణగణాలు అన్నీ బాగుంటాయి. వీరితో స్నేహం ఎవరు చేసినా సరే వారు కూడా మంచిగా మారిపోతారు అని చెప్పుకోవచ్చు. వీరితో స్నేహం అనేది చాలా బాగుంటుంది. అలానే వీరు ఎంత కొత్త స్నేహాలు ఎదురైనా, ఎంత కొత్త బంధాలు పరిచయాలు ఉన్నా పాత స్నేహాలని, పాత బంధాలని మాత్రం పొరపాటున కూడా వీరు మరిచిపోరు అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, అలానే మంచి వ్యక్తులు కాబట్టి అయితే ఈ రాశి వారికి ఏదైనా సమస్య ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. ఆస్తి విషయం, డబ్బు విషయం, నగల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం తర్వాత మీరు ఎవరికైనా సరే డబ్బుని ఇవ్వాలి అన్నా, ఆస్తిని ఇవ్వాలి అన్నా ఆలోచించాలి. ఎవరికైనా డబ్బుని ఇప్పించడంలో మధ్యవర్తిగా ప్ర అంటే ఉంటారు కదా మధ్యవర్తిగా, అలా అలా ఉన్నప్పుడు కూడా ఎవరికి మధ్యవర్తిగా ఉన్నారు, వారు డబ్బు ఇచ్చేవారా లేదా అనేటటువంటిది ఆలోచించాలి. డబ్బుని ఖర్చు పెట్టే విషయంలో కూడా ఆలోచించాలి. అధిక మొత్తంలో డబ్బుని ఖర్చు చేయడానికి చూడకూడదు. డబ్బుని పొరపాటున కూడా వృధా ఖర్చులు చేయకూడదు. డబ్బుని అస్సలు కూడా వృధా ఖర్చులు అనేవి చేయకూడదు. డబ్బు అనేది ఎప్పుడూ కూడా మనకు చేతిలో ఉండేలాగా చూసుకోవాలి. డబ్బుని పొరపాటున కూడా వృధా ఖర్చులు చేయకూడదు. ఇక dhanassu రాశి వారికి మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత మాత్రం ఇలా సమస్యల్లో చిక్కుకోకుండా మీరు తెలివిగా ఆలోచించి తప్పించుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల్లో ఇరికించాలి అని చూసినా సరే ఆ యొక్క ప్రలోభాలకి మీరు లొంగకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఇలా dhanassu రాశి వారికి ఖచ్చితంగా ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు కావచ్చు, విదేశంలో సెటిల్ అవ్వాలి అనుకున్న వారు కావచ్చు, లేదా విదేశంలో సెటిల్ అవ్వాలి అనుకున్నా, లేదా విదేశంలో ఉండాలి అనుకున్నా ఏదైనా సరే ఈ సమయంలో మీకు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారు ఈ విధంగా బాగుంది అని చెప్పుకోవచ్చు. కొన్ని రకాల కొన్ని విషయాలలో తెలివిగా ఆలోచించండి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాలలో మాత్రం చాలా తెలివిగా ఆలోచించండి. అప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. డబ్బుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వృధా ఖర్చులు చేయకండి. ఇక dhanassu రాశి వారికి మధ్యాహ్నం ఒకటి ఇరవై ఐదు తర్వాత ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.